హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అనమాట. అది కూడా బెల్లంతో చేస్తున్నానండి. ఫస్ట్ టైం అనమాట బెల్లంతో చేయడం. టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంది. నేను ఎక్కువ శాతం ఇంట్లో బెల్లమే వాడుతానండి, పంచదార చాలా తక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. సో మా వారు అన్నారన్నమాట, నువ్వు మ్యాక్సిమం స్వీట్స్ అన్నీ కూడా బెల్లంతోనే చేస్తావు కదా, గులాబ్ జామ్ మటుకు ఎందుకు పంచదారతో చేయాలి, అది కూడా బెల్లంతో ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారు. సరే ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం అయితే నేను గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. గులాబ్ జామ్ అయితే నాకు ఎక్కువ శాతం ఎంటీఆర్ కానీ స్వస్తిక్ కానీ నచ్చుతుందండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ నాకు బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం లైట్గా వాటర్ అనేది తడి చేసుకుంటూ పిండి అయితే కలుపుకుంటున్నాను అనమాట. చాలామంది పాలు వేసి కలిపితే బాగా వస్తుంది, లేదంటే నెయ్యి వేసి కలిపితే బాగా వస్తుంది అని కొంతమంది అంటారు కానండి, లేదండి వాటర్ వేసి కలుపుకుంటే కానీ చాలా బాగా వస్తుంది అనమాట. నేనైతే ఎప్పుడు పాలు వేసి కలపలేదు, ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగా నీళ్ళు వేసి కలుపుకుంటాను అనమాట. సో నీళ్ళు అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మరి చపాతీ ముద్దలాగా అయితే మటుకు ప్రెస్ చేయకూడదు, వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీని అయితే ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం బెల్లం పాకం అయితే రెడీ చేసేద్దాం. దీనికోసం అయితే నేను ఆర్గానిక్ బెల్లం అయితే పొడి అయితే తీసేసుకున్నానండి. మనకి మార్కెట్లో అయితే బెల్లం పొడులు అయితే ఈజీగా వచ్చేసాయి కాబట్టి ఇదివరకులాగా బెల్లం కొట్టాలి దంచాలి అని లేకుండా ఈజీగా పౌడర్ అయితే తీసేసుకున్నాను. ఈ ఒక పెద్ద కడాయి అయితే పెట్టేసుకుని అందులో ఒక కప్పు బెల్లం అలాగే ఒక 2 కప్పులు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. మామూలుగా మనకు మెజర్మెంట్ పంచదార ఎలా అయితే చేసుకుంటామో యాజ్ it is అలాగే చేసుకుంటున్నానండి నేను. అదే కొలత మీద అయితే చేశాను అనమాట. అయితే అంచనా మీద నేనైతే వేసేసుకున్నాను బెల్లం వాటర్ అనేది. మీకు అంచనా కావాలంటే గులాబ్ జామ్ పొడి అనేది ఒక కప్పు కొలండి. ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ పౌడర్ వచ్చిందో అదే కప్పుతో 2 కప్పులు పంచదార కానీ బెల్లం కానీ తీసుకోవాలి. అదే 2 కప్పులతో వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే అంచనా బట్టి వేసేసాను. అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనం ఈ ఉండలు అనేవి రెడీ చేసేసుకుందామండి. ఉండలు అయితే మనకి చేతులు కొంచెం ప్రెస్ చేస్తూ ఉండలు అనేవి చేసుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి బ్రేక్స్ అనేవి చాలా తక్కువగా వస్తాయి అనమాట వేగినప్పుడు. సో ఈ విధంగా అయితే నేను ఉండలన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి చేసేసుకొని ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకుందాం. నేనైతే ఈ డీప్ ఫ్రై చేసినప్పుడు అయితే చిన్న పొరపాటు అయితే చేశానండి. కానీ ఆ పొరపాటు కూడా మంచిదే అని చెప్పేసి నాకు ఇప్పుడే అర్థమైంది అనమాట. ఎందుకంటే నేను ఫస్ట్ డబ్బా చూసారు కదా, ఆయిల్ అయితే అయిపోయింది. ఆ తర్వాత వేరొక డబ్బా ఓపెన్ చేసేసి ఆయిల్ అయితే వేసాను అనమాట. సో నేను రెండోసారి వేసిన ఆయిల్ ఏంటి అంటే కొబ్బరి నూనె అయితే వేసేసాను అనమాట. మా ఇంట్లోనే ఎక్కువ శాతం కొబ్బరి నూనె నువ్వు నూనె వంటలకు వాడుతూ ఉంటాం. కానీ ఎప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఎప్పుడు నేను కొబ్బరి నూనె వాడలేదు. నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అదే వాడుతూ ఉంటాను అనమాట. మామూలు వంటలకు మటుకు కొబ్బరి నూనె గాను నూనె అనేది వాడుతూ ఉంటాను. మేమైతే ఆయిల్ అనేది మిల్లులో తెచ్చుకుంటాం అనమాట. అంటే ప్యూర్ ఆయిల్ తీసుకుంటాం అన్నమాట, సన్ఫ్లవర్ కానీ కొబ్బరి నూనె కానీ. సో లాస్ట్ టైం తెచ్చినప్పుడైతే వారు కొబ్బరి నూనె మీద ఆయిల్ పేరు రాయడం అయితే మర్చిపోయారనమాట. అంటే చిన్న సింబల్ అయితే రాస్తారనమాట. కోకోనట్ ఆయిల్ అంటే సి అని చెప్పేసి, సన్‌ఫ్లవర్ అయితే ఎస్ అని చెప్పేసి అలా రాస్తూ ఉంటారు. సో ఆ బాటిల్ మీద అయితే వాళ్ళు రాయడం మర్చిపోయారు. నేను కూడా అడగలేదు, సరే మనకు తెలిసిపోతుంది కదా అని చెప్పేసి. కానీ ఓవర్లో నేను వంట చేసినప్పుడు అయితే మర్చిపోయి ఆ కొబ్బరి నూనె వేసేసానండి ఇందులోని. నాకు అర్థం కాలేదు ఎందుకు నురగొస్తుంది నురగొస్తుందని ఆలోచిస్తున్నాను. నాకు ఆ స్మెల్ కూడా తెలియలేదు అనమాట. ఆ టైంలో ఈ వంట చేస్తున్న హడావిడిలో స్మెల్ కూడా నాకు తెలియలేదు. బెల్లం గులాబ్ జామ్ కదా ఎలా ఉంటుంది ఫస్ట్ టైం చేస్తున్నాను ఒక ఆరాటంలో నేను స్మెల్ కూడా గమనించలేదు. అప్పుడు మా వారికి అడిగాను అనమాట, ఎందుకు మాయ ఇలా నురగొస్తుంది, నేను నార్మల్ నూనె కదా వేసాను, గాను నూనె కాదు కదా అని చెప్పేసి అంటే అతని స్మెల్ చూసి అన్నారనమాట, ఇది కొబ్బరి నూనెతో వేపుతున్నావు అమ్మా నువ్వు, పోన్లే పొరపాటు చేసినా సరే మంచిదే చేసావు, కొబ్బరి నూనె చాలా మంచిదే అని చెప్పేసి ఆయన అనగానే నేను కూడా ఇంకా కంగారు లేకుండా వేయించేసి చక్క పాకంలో వేసేసాను అనమాట. ఆ తర్వాత కొన్ని వరకు పీర్చే కదా అవైతే నైటే మేము తినేసాం. చాలా బాగా వచ్చింది. ఫ్లేవర్ అయితే అస్సలు తెలియలేదు, కొబ్బరి నూనె ఫ్లేవరు చాలా బాగా వచ్చిందనమాట. బెల్లంతో చేసిన అందులో కొబ్బరి నూనెతో చేసిన ఎలా ఉంటుందని భయపడ్డాను కానండి, టేస్ట్ అయితే మటుకు సూపర్గా వచ్చిందండి. అప్పుడు అనిపించింది అనమాట ఒక్కొక్కసారి పొరపాటు కూడా మంచిదే అని చెప్పేసి నాకైతే అనిపించింది. మా వారు కూడా అదే అన్నారనమాట. సో మా ఇంట్లో అయితే ఎవరికి నేను చెప్పలేదు కొబ్బరి నూనెతో వేయించానని, వాళ్ళందరికీ టేస్ట్ చూపించాను, చాలా బాగా ఇష్టంగా తిన్నారు. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేసండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దే. ఒక్కొక్కసారి పొరపాటు కూడా మంచిదని చెప్పేసి ఈ వీడియో ద్వారా నాకైతే అర్థమైంది. Thank you for watching. నమస్తే, బాయ్.